స్వాగతం మేడ్చల్ జిల్లా బోడుపల్ ఏబీపీ శ్రీ చైతన్య ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐదు వందల మీటర్ల పొడవు జాతీయ పతాకాన్ని ప్రదర్శించారు జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలతో విద్యార్థిని విద్యార్థులు ర్యాలీగా జాతీయ పతాకాన్ని ప్రదర్శించారు విద్యార్థిని విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించే విధంగా దేశ సంస్కృతిని కాపాడే కార్యక్రమాలను స్కూల్ మేనేజ్మెంట్ నిర్వహిస్తుందని అన్నారు ఇది అది శ్రీచందన్యాథ్ ఆధ్వర్యంలో ఎవ్రీ ఇయర్లో మేము గొప్పతనాన్ని దేశం యొక్క గొప్పతనాన్ని రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని మన స్కూల్లో జరిగే కార్యక్రమాలు ఏదైతే సెలబె చేస్తామో బోనాల పండుగ కానివ్వండి వినాయక చవితి కానివ్వండి బతుకమ్మ పండుగ సంక్రాంతి సంక్రాంతి సంబరనివ్వండి దేశం యొక్క రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని రూపొందించే కార్యకులు కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కార్యక్రమాలు రూపొందిస్తాము పిల్లల ద్వారా ట్వంటీ సిక్స్ జనవరి ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత చిల్డ్రన్స్ డే బోనాల పండుగ తర్వాత బతుకమ్మ ఇలాంటి కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా పిల్లల్ని మన యొక్క దేశం యొక్క కల్చర్ యొక్క ట్రెడిషన్ కల్చర్ ఏంది ఆ గొప్పతనాన్ని చాటు చెప్పేలా అన్ని కార్యక్రమాలు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది